హాయ్ అండి, welcome to my channel. ఈరోజు స్పెషల్గా oats వడ చేశాను. ఓట్స్ వడకు ముందుగా పచ్చిశనగపప్పు ముప్పావు కప్పు తీసుకుని 2 అవర్స్ నానబెట్టి వాటర్ అంతా తీసేసి బరకగా మిక్సీ చేసుకున్నాము. ఆ తర్వాత ఓట్స్ని కప్పున్నర తీసుకున్నాము. ముప్పావు కప్పు పచ్చిశనగపప్పుకి కప్పున్నర ఓట్స్ తీసుకున్నాను. మసాలా పొడి 1 స్పూను, కారం 1 స్పూను, సాల్ట్ తగినంత, పసుపు కొంచెం, ఉల్లిపాయ ఒకటి సన్నగా తరిగిన ముక్కలు, పచ్చిమిర్చి 4 సన్నగా తరిగేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, కరివేపాకు 3 రెమ్మలు సన్నగా తరుముకున్నాను, కొత్తిమీర 2 స్పూన్లు సన్నగా తరిగింది. ఇవన్నీ కొంచెం పచ్చిశనగపప్పు 2 స్పూన్స్ నానబెట్టిన పచ్చిశనగపప్పు కూడా ఉంచేసి అవి కూడా వేసుకున్నాను. ఇలా గట్టిగా కలుపుకుని ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా చాలా గట్టిగా కలుపుకుని వడ వేసుకోవాలి. వాటర్ ఎక్కువ అవుతే మళ్ళీ వడ రాదండి. కొంచెం కొంచెం కొంచెమే వాటర్ పోసుకుని కలుపుకోవాలి, ఎక్కువ వాటర్ వేయకూడదు. డీప్ ఫ్రై చేసుకుందాము ఆయిల్లో. రౌండ్ బాల్స్లా చేసుకుని చేతులతో వడ రూపంలో చేసుకుని ఆ వడని ఆయిల్లో వేసుకుందాము. ఎంతో రుచికరమైన ఓట్స్ రెడీ అవుతున్నాయి. ఇలా రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా, చాలా టేస్టీగా, ఎంతో ఈజీగా అయిపోతుంది. రెడీ అయిపోయాయి. మా వీడియోకి లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.